ఏం పేరు నీ పేరు?
రాములు.
రాములా. ఏం చేస్తావే నువ్వు?
వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయమేనా?
వ్యవసాయం.
ఎట్లున్నది urea కు తిప్పలున్నదా? ఎట్లున్నది?
ఊరేకు బాగా తిప్పలు ఉంది మేడం.
ఎన్నోతులా లైన్లో నిలబడబట్టి?
ఇప్పుడు ఈ ఏడికి 4 రోజులు వెళ్ళారు కాబట్టి 4 రోజులు ఇవాళ ఒకటి దొరికింది, ఒకటి దొరికింది, ఒకటి దొరికింది.
4 రోజుల. ఎన్ని దొరికినాయి? ఒక్కటి. 4 రోజులకి ఒకటి దొరికింది.
ఏం చేద్దాం?
మరి urea తిప్పలు లేవంటుర్రు కదని.
ఏ ఊరే తిప్పలు బాగుంది, విపరీతమైన తిప్పలు ఉంది.
ఉందా? ఇలా హరీష్ రావు వచ్చిండ్రు కదా, ఏం చెప్పిండ్రు?
వచ్చిండు ఇవాళ ఏం చెప్పిండు ఇక సార్ ఏం చెప్పిండు అంటే వచ్చి ఓటీపీ చేయకూర్రి, మనిషికి ఒకటని నేను అని చెప్పి అందరికీ మనిషికి ఒకటి ఇచ్చి ఇప్పించిండు.
అంటే ఇది వరకు ఓటీపీ ఉండేనా?
ఓటీపీ ఉండే,
అది సార్ వచ్చి చెప్పినాక ఓటీపీ తీసేసిర్రా?
ఓటీపీ తీసేసారు. అట్లా అయిపోయింది.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన? ఏం చెప్తుండ్రు?
కాంగ్రెస్ పాలన ఏం పడైంది ఇది? కాంగ్రెస్ పాలన లేనట్టుగానే ఉంది ఇది. ఏం చేస్తావు?
ఏం చెప్తావు, ఎట్లా చెప్తావు? అంటే ఏ విధంగా ఉందంటావు?
ఏం ఏ చేసినా లాభం లేదు కాంగ్రెస్ పాలన. ఇప్పుడు అన్నిటికైతే అన్ని ఎన్ని చేసినా లాభం లేదు.
నేను అన్ని చేస్తున్నా అంటుండు కదండి.
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
ఏం చేసినా లాభం లేదా?
ఏం లేదు. ఏముంది ఇలా చెప్పు.
అగో రైతు బంద్ వేస్తున్నా, రుణమాఫీ చేస్తున్నా.
ఇప్పుడు రైతుకైతే రైతు బంధు ఇప్పుడు 2 ఏళ్ళు అయితే ఎగబెట్టిండు. రైతు బంధు అయితే 2 ఏళ్ళు ఎగబెట్టిండు. ఇప్పుడు మొన్నటిసారి వేసిండు, ఇప్పుడు పోయిన పంటకి వేసిండు ఒకసారి.
3 తాపలు ఎగ్గొట్టి ఒక తాప వేసిండా?
3 తాపలకి ఒక తాపకి వేసిండు. ఇప్పుడు ఈ మందు బస్తాలకు ఒక్క కొరత నేను ప్రతి ఒక్క దాన్ని కూడా ఇది చేసేది ఉండే.
వాళ్ళు అందరూ ఉన్నారు అక్కడ మాట్లాడతారు. నువ్వు అక్కడ.
మాట్లాడు.
దేనిలో ఏముంది చెప్పు? అన్నిట్లల్లా పరిస్థితులు బాగలేకుంటూనే ఉన్నాయి. ఇప్పుడు ఆ ఇల్లు ఇచ్చిండు కానీ ఆ ఇల్లు ఏం చేస్తాడు? ఉన్న కాడ గులగొట్టుకున్నారు వాళ్ళు, ఏడుండేది తెలియదు.
పోయిన 10 ఏళ్ళు urea తిప్పలు ఉండనా ఇట్లా లేదా?
ఏ లేదు లేదు లేదు, 10 ఏళ్ళు లేదు, కంపల్సరీగా లేదు. ఆ 10 ఏళ్ళల్లా మాకు ఏలాంటి బాధ లేకుండే ఆమ్దాని వస్తుండే.
మంచిగా ఆమ్దాని వస్తుండేనా?
ఇప్పుడు చేస్తారంటే కూడా కదే లేకపో ఏం చేస్తాం?
urea తిప్పలు అయితే లేకుండే.
ఇప్పుడు వరికి కోసనైనా మొక్కజొన్న కోసనైనా అన్నిటికీ తిప్పలు అయిపోతుంది.
మీకు నీళ్ళు వచ్చినాయా?
ఏం నీళ్ళు వచ్చినా ఇక కొంతవరకు నీళ్ళు లేవు, కొంతవరకే నీళ్ళు ఉన్నాయి. అంటే ఇక మోటార్లు పెట్టుకున్న వాళ్ళకు నీళ్ళు పోతున్నాయి, మోటార్లు లేనివాడు ఏం చేస్తారు రా?
ఇప్పుడు కాళేశ్వరం మంచిగా అయిందా? మంచిగా వేయలేదా?
కాళేశ్వరం మంచిగా చేసిరా చేయలేదు తెలియదు ఇక అది మాకు.
నీళ్ళు ఏడికెళ్ళి వచ్చినాయి? రంగనాయక సాగర్కి వెళ్ళి రావా మీకు?
రంగనాథ సాగర్ కాదు, మన ఇక్కడ నుంచి వచ్చిన ఇది మల్లన్న సాగర్ నుంచి వచ్చినాయి, మల్లన్న సాగర్ నుంచి వచ్చినాయి.
మల్లన్న సాగర్ నుంచి వస్తాయి. నీళ్ళు రాకముందు ఎట్లుండే, నీళ్ళు వచ్చినాక ఎట్లున్నది?
ఇప్పుడు నీళ్ళు అయితే నీళ్ళు మాత్రం కంపల్సరీగా వచ్చినా కానీ మంచిగా ఉంది ఇప్పుడు వాస్తవానికి.
సరే.
నీళ్ళు లేకుంటే మాత్రం అప్పుడు చాలా తిప్పలు ఉండే మాకు, విపరీతమైన తిప్పలు అంటే విపరీత తిప్పలు ఉండే. నీళ్ళు వచ్చినాయి కాబట్టి అందరు బతుకురు వాస్తవానికి. అంటే చిన్నోడు పెద్దోడు అందరు బతుకురు. ఇంత కైకిలా గమ్మడా లేకుంటే ఉన్నోడు చేసుకుని దీన్ని దాన్ని చేసుకుని కూడా బతుకురు వాస్తవానికి.
నమస్తే అన్న, ఎట్లున్నారు?
నమస్తే, మంచిగానే ఉన్నాం.
ఎట్లుంది రైతులకు urea తిప్పలు ఉందట, బాగా గోస అవుతుందట.
అవుతుందమ్మా, చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ప్రభుత్వం అనేది ఒకసారి కూలుతుంది, ఒకసారి లేస్తుంది, ఎవరు గ్యారంటీ లేదు.
అవు.
అయితే <clears throat> దీనిలో అప్పుడేమో ఫ్రీగా వచ్చినాయి, ఏడ పడితే అక్కడ దొరికినాయి. ఈ శాఖలలో పాపం రేవంత్ కూడా మంచిగానే చేస్తుండు. ఆయనను కూడా ఎవరిని వేరే మాట్లాడుతుంది కదా, అది కరెక్ట్ కాదు.
అవును.
నేనేమంటున్నా అంటే <clears throat> వాళ్ళ శాఖలలో ఎవరి శాఖలు వాళ్ళకి అప్పచెప్తే క్లారిటీగా మంచిగా ప్రభుత్వం మంచిగా బ్రహ్మాండంగా నడుస్తుందని నా ఉద్దేశం. రైతులైతే చాలా ఇబ్బంది పడుతున్నాం మేడం. ఇది దయచేసి ఇది దృష్టికి పోవాలి వాళ్ళకు. దీన్ని మంచిగా క్లారిటీగా అర్థం చేసుకుంటే దానికి
కానీ వ్యవసాయ శాఖకు ఉన్నారు కదా తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు కదా.
ఉంటే లాభం ఏంది చెప్పు? చాలా ఇబ్బందుల పాలవుతుంది కదా. ఎక్కడ చూసినా చాలా బాధలు, అది మామూలు కాదు. అది ఇప్పుడు ఏసారి ఇట్లా కాలేదు, ఇదే సారి అవుతుంది. మరి అది ఈ శాఖలలో వాళ్ళు ప్రభుత్వమే దాన్ని వాళ్ళ వైపరం నాకు అర్థమవుతలేదు కదా కదా. దానిలో ఇది మాకు
పోయిన టాపాలు ఇట్లుండేనా రైతులకు urea తిప్పలు?
లేకుండా మేడం, లేకుండే వచ్చినాయి ఆల్రెడీ మాకు వచ్చినాయి ఫ్రీగా, ఎక్కడ ఏడ పడితే ఆడ దొరికినాయి, తెచ్చుకున్నాం, వాడుకున్నాం, బతికినాం. ఈసారే మాకు ఆల్రెడీ కొత్త గవర్నమెంట్ కాబట్టి వాళ్ళకు కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. దానిలో కూడా మనం తప్పుగా వ్యవహారం చేయొద్దు కూడా. దాన్ని ఏమంటుంటే అంటే <clears throat> శాఖల వారిగా ఉంటుంది. దానిలో వాళ్ళు తెలుసుకొని ఆ ప్రభుత్వం తెలుసుకోవాలి కదా, రేవంత్ కూడా తెలుసుకోవాలి, ఎవడైంది ఆయన రైతు బిడ్డని ఆయన కూడా తెలుసుకోవాలి, వివరం చేయాలి. ఇదొకటి. ధన్యవాదాలు.